పడుతున్నాం కదండి. ఆ పిల్లల్ని చూస్తేనేమో ప్రాణం దొరికిపోతున్నాయి. అసలుకి ఎక్కడ పెట్టాలి ఏంటనే ప్లేస్ కూడా మాకు తెలియట్లేదయ్యా. ఎందుకంటే ఇక్కడే ఇళ్ళ సందుల్లో అయిపోయింది కదండి, అందు గురించి. హాయ్ అండి, మనకి ఇద్దరు ముగ్గురు పిల్లల తల్లులు కనిపించలేదు అన్నా కదండి నేను. ఇద్దరు పిల్లల తల్లులు అయితే ఈ వీడియోలో ఉంటారండి. మీరు కంపల్సరీగా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఏ పిల్లలు అనేది. ఇప్పుడు ఈ బుడ్డి పిల్లలు వచ్చేసి అయితే ఇంతకుముందు కూడా మనకి ఇదే ప్లేస్లోనే పిల్లల్ని పెట్టింది కదా, ఏడుగురు పిల్లల్ని నేను పెడితే పిల్లలు చనిపోయారు కదండి అందరూ. ఇప్పుడు దానికి మళ్ళీ ఆపరేషన్ చేపిద్దాం అనుకుంటే నాకైతే అస్సలు కుదరలేదండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏంటంటే మొత్తం ఈ ప్లేస్ అయితే కంప అదంతా ఉండేది కదా, ఆ ముళ్ళ కంప మొత్తం తీసేశారండి శుభ్రంగా నీట్గా షాప్లో అయ్యో కట్టాలని చెప్పేసి. ఇక పిల్లలు అసలు ఎడారి ప్లేస్లో ఎలా ఉంటారు ఆ మట్టిలోని, వర్షం కూడా పడిందే వాళ్ళ, ఆ వర్షానికి వాళ్ళు తడిశారు కూడా. ఇక్కడ మనకు సురేష్ గారు అని ఉన్నారండి, మాకైతే అప్పుడప్పుడు అతనే సపోర్ట్ చేస్తారు. ఈ బుడ్డి పిల్లల విషయంలో అయితే కంపల్సరీగా చేస్తారండి. కాస్త నిజంగా అతని వల్లే ఈ పిల్లలు కూడా కాస్త సేవ్ అయిపోయారు. ఎందుకంటే మాకు కనిపించలేదు కదా ఇది డెలివరీ అయిన తర్వాత కూడా. అతను చూసే పిల్లల్ని తీసుకొచ్చి ఇటువైపు పెట్టించారు సన్నిగాడి చేత. అందుకని ఇంకా నిజంగా అతనికి ధన్యవాదాలు చెప్పాలండి ముందు. అతను చాలా వరకు మాకు సపోర్ట్ చేస్తున్నారు పిల్లల విషయంలో మటుకి, ఇప్పుడు దాని విషయంలో పిలవంగానే రావటం కానీ అలా చేస్తున్నారండి. సురేష్ గారికి మటుకు చాలా ధన్యవాదాలండి మీకు మటుకి. ఎందుకంటే మేము పిలవంగానే రావటం, సన్నీ ఫోన్ ఏ టైం ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం ఇస్తారండి మాకు. అందుకు ఎలాంటి వాళ్ళు ఒక్కళ్ళున్నా చాలా అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఎందుకంటే ఒక్కళ్ళు మేము కూడా ఇబ్బంది పడుతున్నాం కదండి. ఆ పిల్లల్ని చూస్తేనేమో ప్రాణం దొరికిపోతున్నాయి, అసలుకి ఎక్కడ పెట్టాలి ఏంటనే ప్లేస్ కూడా మాకు తెలియట్లేదయ్యా. ఎందుకంటే ఇక్కడే ఇళ్ళ సందుల్లో అయిపోయింది కదండి, అందు గురించి. ఇంకా అప్పుడు అతనే చెప్పారు ఇక్కడ పక్కన షాప్లో ఒకటి కట్టేసి ఉన్నాయండి వేరే వాళ్ళు, అక్కడైతే వర్క్ కూడా ఏం జరగట్లేదు ప్రస్తుతానికి, ముందు మనకి ఈ నాలుగు రోజులకి కోసమైనా సరే అక్కడ పెడదామని చెప్పేసి అక్కడ తీసుకెళ్దామని చెప్తే మళ్ళీ నేను ఇంటి దగ్గర నుంచి నేను ఒక చెక్కను ఇంకా పట్టాలా ఇచ్చి పంపించానండి నేను. అయితే మళ్ళీ ఎక్కువ వేరే పట్టా ఉంది నేను కొన్నది కూడా, అవన్నీ వేస్తే మళ్ళీ ఎవరైనా చూసి చెప్తారేమో అక్కడ, అంటే ఆ ఇంటి వంటకి చెప్తారో అన్న ఒక భయంతోనే నార్మల్ పట్ట చక్కగా కట్టేసి పెట్టేసింది సన్నీ వచ్చేసి. నేనైతే అక్కడికైతే వెళ్ళలేదండి, ఎందుకంటే నైట్ అంతా పిల్లలకు భోజనం పెట్టాం కదా. ఆ నైట్ అంటే ఒక రెండు గంటలు మూడు గంటలు పట్టింది, వాళ్ళు కొంచెం ఇంకా లేట్ ఎక్కువైపోయింది. అంత ఫాస్ట్ పెట్టాలని ట్రై చేసినా కూడా వర్షం వచ్చింది కదా, పిల్లల్ని విజిలేసుకుంటా పెట్టుకుంటూ వెళ్ళేసరికి కాస్త లేట్ అయిపోయింది నాకు కూడా. అందు గురించి ఇక నేనేమో ఇంక వేరే ప్లేస్ వేరే ఒక చోట కాడికి వెళ్ళేసరికి సన్నీ అటువైపు వెళ్ళి సన్నీ చేసుకొని వచ్చేసిండు. ఆ సురేష్ గారిని తీసుకొని వెళ్ళిపోయి సన్నీ. ముగ్గురు పిల్లలు పుట్టారండి. ముగ్గురులో వచ్చేసి ఒక్కళ్ళు మాత్రమే మనకి చనిపోయారు. బుడ్డిది అది ఎప్పుడు చనిపోయింది అన్నది కూడా అసలు మా బుడ్డిది కూడా కనిపించలేదు. ఇద్దరు బుడ్డి పిల్లలు ఉన్నారండి. ఆ బుడ్డి పిల్లల వరకు ఇంకా వాళ్ళన్నా సేవ్ చేయాలి కదా మనం.
ఎందుకంటే ఆ బుడ్డి పిల్లలు కూడా జరిగింది ఏంటంటే రెండు బ్లాక్ ఏ అంటే మేము అనుకుంటున్నాం మన ఇళ్లలో పెంచుకున్న వాళ్ళు ఇదే దాంతోనే క్రాసింగ్ జరిగిందేమో అనుకుంటున్నాం మేము. అది తప్ప రైట్ ఇక నాకైతే లేదు, వాళ్ళని కూడా మనం అంటే ఎందుకని చెప్పేసి వదిలేసాను నేను. ఈసారి అయితే ఆ బుడ్డిదానికి మట్టి కంపల్సరిగా నేను ఆపరేషన్ చేపిస్తానండి. మొన్న కూడా అలాగే వదిలేసాను నేను ఆపరేషన్ చేపించుకోకుండా. అంటే ఎందుకంటే అప్పుడు మనకి అందుబాటులో లేదు బుడ్డిది వచ్చేసి, దానివల్ల నాకు ఇబ్బంది అయిపోయింది. ఈసారి అయితే కంపల్సరీగా నేను ఆ బుడ్డిదానికి కూడా చేపిస్తానండి ఆపరేషన్ వచ్చేసి. ఎందుకంటే ఆ బుడ్డిదాన్ని పుట్టిన పిల్లలు ఎవరూ బతకట్లేదు, అసలుకి చనిపోతున్నారు. ఆ బుడ్డిదాన్ని అయితే ఇక్కడే పెంచుకున్న వాళ్ళదే అది, వాళ్ళు వదిలేశారు బుడ్డిదాన్ని. వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తే మరీ బాగోదులేండి, ఎందుకంటే వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తారు. కనీసం ఈయనన్నా సరే బుద్ధాన్న తెచ్చుకుంటారు కదా బుడ్డిదాన్ని పెంచిన వాళ్ళు. ఎందుకంటే ఇది మూడోసారి డెలివరీ అవ్వటం ఆ బుడ్డిదానికి వచ్చేసి. ఫస్ట్ పిల్లలు కూడా చనిపోయారు, అలాగే రెండోసారి పిల్లలు చనిపోయారు. వాళ్ళు ఎప్పుడైతే దానికి గర్భిణీ వచ్చిందో బయటికి నెట్టేశారు. అప్పటి నుంచి వాళ్ళు పట్టించుకోవట్లేదు, అప్పటి నుంచి మేమే చూసుకుంటున్నాం. మధ్యలో వచ్చేసేమో ఇంకా అటు పక్క సందుల్లోకి వెళ్ళిపోయి ఆ టయానికి ఆపరేషన్ చేపిద్దాం అనుకున్న టైంలో వండుకొని వెళ్ళిపోవటం అలా చేసేది బుడ్డిది. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మాకు కనిపిస్తుంది, అలా చేస్తుంది ప్రతిసారి. అందుకని ఈసారి అయితే పక్కాగా నేను చేపిద్దాం అనుకుంటున్నా ఆపరేషన్ ఈసారి. ఎందుకంటే ఈ బాధ నేను పడలేకపోతున్నా, ఈ టెన్షన్ బాగా ఎక్కువైపోతుందండి నాకు కూడా. ఇక్కడ పిల్లలు చాలామంది పిల్ల తల్లులు ఎక్కువైపోయారు. ఈ వర్షానికి ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది నాకు. మేమేమో ఒక్కళ్ళం అయిపోయాం, తల్లి కొడుకు అయిపోయాం. మేమేమో ఒక్కళ్ళం ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కాదు కదండి. వాడు వచ్చేసేమో కాలేజీకి వెళ్ళిపోతాడు, నేను వచ్చేసేమో షాప్కి వెళ్ళిపోతా. అసలు వచ్చేసి మళ్ళీ పిల్లలందరికీ అన్నం పెట్టుకోవాలి, ఇద్దరం అయిపోయి ఎవరూ హెల్ప్ చేసేవాళ్ళు లేరు మాకు. భోజనం పెట్టడానికి ఎవరన్నా వస్తారో అని కూడా మాకు అసలు అవకాశం కూడా లేదు ఇక్కడ మాకైతే. అందు గురించి ఇబ్బంది అయిపోతుందండి మాకు. మళ్ళీ మనకి ఇప్పుడు పిల్లల్ని కూడా చూడండి మీరు ఒకసారి. నెక్స్ట్ పిల్లలు కూడా నేను రింగులోని పిల్లలు కనిపించట్లేదు, తల్లి వారికే కనిపిస్తుందని మీకు షార్ట్ వీడియో కూడా చేసి ఉన్నానండి నేను. ఆ పిల్లలు కూడా కనిపిస్తారు మీకు చూడండి. మా పిల్లల్ని కూడా వేరే వాళ్ళు చెప్తేనే మాకు సన్నీ వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అప్పుడు సన్నీ నన్ను తీసుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ దగ్గరికి కూడా నైటే వెళ్ళానండి. వాళ్ళ దగ్గర కూడా మనం పగలు వెళ్ళటానికి కుదరదు, ఎందుకంటే ఇళ్ళ సందుల్లో కదా, అందు గురించి అది సెంటర్లోనే మళ్ళీ. అందు గురించి ఓన్లీ నైట్ వరకు వాళ్ళకి వెళ్ళేసి భోజనం పెట్టేసి వస్తానండి. వీడియో మటుకు చూడండి, ఆ బుడ్డి పిల్లల్ని కూడా ఎలా ఉన్నారో మెసేజ్ చేయండి నాకు.